ఎందుకు?
అసలు స్పెషల్ ముగ్గు.
హాయ్ అండి, మా దిద్దిపూడి గ్రామంలో, ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం దిద్దిపూడి గ్రామంలో ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి.
వీళ్ళు ఎప్పుడు పోతారటండి?
ఈ ముగ్గులు వచ్చేసి
అందుకే ఈ సామాను డెకరేషన్ ఇవన్నీ బాగుంది.
సంక్రాంతి స్పెషల్ ముగ్గు ఇది. ఆ ముగ్గు వేయటం ఎక్స్పీరియన్స్ వల్ల ముందు ముందే సామాన్ తెచ్చుకుంది.
సంక్రాంతి పండగ ముగ్గు అంటే మొత్తం అన్నీ అరేంజ్ చేసుకుంది.
ఎడ్ల బండి, డోలు, సన్నాయి
పంట ప్రతి ఒక్క పంట, పెసలు, కందులు, బొబ్బర్లు, జొన్నలు,
వచ్చేసి చూడండి మొత్తం. అసలు సంక్రాంతి పండగ ఎలా వచ్చింది అని తెలుసుకోవడానికి ప్రతి ఒక్క రైతు కూడా చూడాల్సింది. రైతు ఏమైతే పంటలు పండిస్తాడో ఎద్దు, ఎడ్లతో, అరకలతో, నాగలతో, భోగి మంటలు ఇవన్నీ కాక మళ్ళీ స్పెషల్ ఏంటంటే ఏమైతే పంటలు పండిస్తాం మనం, కందులు, మినుములు, వడ్లు, బొబ్బర్లు, మరి ప్రతి ఒక్క పంట కూడా చిన్న చిన్న బిందెలలో ఆ విత్తనాలు తెచ్చుకుంది.
నవధాన్యాలు, కోడి పుంజులు, ఎడ్ల బండి. మీరే ఆన్ చేసుకో.
విత్తనాలు తెచ్చుకుని చుట్టూ మంచిగా భలే పెట్టింది. అవి పెట్టడం వల్ల ముగ్గుకి అట్రాక్షన్ ఉంది. ముగ్గు కూడా స్పీడ్గా వేసింది. ముగ్గు స్పీడ్గా వేసి భలేగా నెంబర్ వన్గా వేసింది ముగ్గు.
ఆ, ఆడపిల్లని చదివిద్దాం, ఆడపిల్లని రక్షించుదాం.
అన్ని ముగ్గులు హైలైట్గా ఉంటుంది. ఆడపిల్లని చదివిద్దాం, ఆడపిల్లని రక్షిద్దాం.
ఉమ్.
ఆడపిల్లలంటే అందరికి ఇష్టం కాబట్టి ఈ ముగ్గు బాగుంది.
ఇష్టం. ఉమ్. ఉమ్. భ్రూణహత్యలు జరుగుతున్నాయిగా, గర్భంలో ఉన్నప్పుడే అమ్మాయిని స్కానింగ్ తీసి చంపేస్తున్నారు.
వద్దని తీసేస్తున్నారు, అమ్మాయి వద్దు అబ్బాయి కావాలని.
ఆ. ఆ, అబ్బాయి కావాలని.
అందుకే
ఉమ్.
ఇప్పుడు అమ్మాయే కావాలంటున్నారు.
యూట్యూబ్ ఛానల్ అండి.
ఏందనుకున్నావు? ఆ బజార్ నుంచి బజార్ తిరగన్నారు.
నువ్వు అమ్ముకునేదానివి అటు ఇటు తిరగాలి రావణ. ఏందక్క?
బుజ్జి, ఏ ముగ్గు బుజ్జి ఇది? బుజ్జి చెప్పు, ఏ ముగ్గు ఇది? సంక్రాంతి స్పెషల్ ముగ్గు ఏంటి, దీనికి అర్థాలు చెప్పు. భోగి మంటలు ప్లస్ ఆవు,
భోగి మంటలు, ఆవు, గుమ్మడికాయ, సూర్యుడు, భోగి మంటలు,
గుమ్మడికాయ, సూర్యుడు, భోగి మంటలు,
చాపి ఉన్నాయి ఇంకా ఇదా?
సన్నాయి,
సన్నాయి, చెరుకు గడలు,
ఆ చెరుకు గడలు, రథ.
రథం.
ఇంకేం కావాలి?
ఏంది స్పెషల్ ఏంది ముగ్గులు అని?
హరిదాసు. స్పెషల్ అంటే మనకి సంక్రాంతి ఎలా వచ్చింది, దాన్ని ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నా అని.
సంక్రాంతి ఎలా వచ్చింది, దాని సెలబ్రేషన్ ఏంటి అని.
ఆ.
అదేలే బుజ్జి, నీ ముగ్గు బుజ్జి చెప్పు.
అన్నయ్య, నాది కూడా కుండ, పొయ్యిలో పాలు పొంగుతున్నాయి కొండ పొయ్యి మీద,
పొయ్యి మీద పాలు పొంగుతున్నాయి,
చెరుకు చెరుకు గడలు, ఆ, వరి వరి క- కంకులు, ఆ, సంక్రాంతి స్పెషల్.
వరి కంకులు, సంక్రాంతి స్పెషల్ ఇవి.
అంతే అన్నయ్య.
ఓకే, బాగానే ఉంది.
పాలు పొంగినా కూడా పొయ్యి మండుతుంది పిన్ని.
మీరు చెప్పమ్మా, మీదేం ముగ్గు బుజ్జిది?
మీరే పెట్టాలి పేరు దానికి.
కాదు నువ్వు చెప్పు, నాకు తెలియదు. సంక్రాంతి స్పెషల్ ముగ్గుది.
భోగి కుండలు.
తామర పువ్వులో భోగి కొండలో ప్లస్ ఆవు, పక్కన ఆవు, చెరుకు గాల్లో గాలిపటం
గోడికే ఇలా
వేస్తున్నారు వేస్తున్నారు.
వేద్దాం వేద్దాం, టైం ఉంది కాల కాల.
ఇది సంక్రాంతి సేమ్ సేమ్ సేమ్. అగో నుప్పులు,
ఏంది నిప్పులు కాదు అవి, భోగి మంట.
అదే మరి భోగి మంట బుజ్జి.
దాన్ని నిప్పు.
భోగి మంట ఆవు, భోగి మంట ఆవు ప్లస్ వచ్చేసి గాలిపటం,
ఇది కోడి పుంజు.
అది కోడి పుంజు. ఇంక సేమ్ సేమ్ సంక్రాంతి పండుగ స్పెషల్ మొత్తం ఇయ్యలే.
కోడి పుంజు ఏదన్నా ఎట్టుకొచ్చి.
బుజ్జి సుక్కల ముగ్గు అంటారు బుజ్జి దీన్ని. సుక్కలు సుక్కలతో వేసింది ఇది.
చుక్కలు ఉన్నాయి మధ్యలో చుక్కలు.
సంక్రాంతికి ఇది సంక్రాంతికి పండగ వేసే ముగ్గు. ఇదేంది ఇది? ఫస్ట్ ఇది నిప్పులు అవి, ఇది దీన్ని భోగి మంట అంటారు దీన్ని. తర్వాత హరిదాసు,
చెరుకు చెరుకు గడ,
చెరుకు గడలు,
ఆవు ఆవు
ఆవులు, గాలిపటం,
కైట్, గాలిపటం, డోలు.
డోలు. సంక్రాంతి పండక్కి ఇది ఒక స్పెషల్ ముగ్గు. మీదే ముగ్గు బుజ్జిది? సుక్కల ముగ్గు అంటే
స్టార్స్.
స్టార్.
సరే ఇంకేం చెప్పాలా అని.
గ్రీన్ అయిపోయింది.
అదే దీపాలు. దీనికి ఏం తీసుకోవాలా?
దీపాలు అయ్యి
గ్రీన్, దీనికి గ్రీన్ అదేగా నువ్వు వేసేదేగా.
దీపాల ముగ్గు ఇది.
ఇది ఆరెంజ్ అమ్మా.
గట్టే లైట్.
ఇదే ముగ్గు అంటారు బుజ్జి?
ఏది
ఇది
రేముగా
ఇది తలకాయ పడి ఉందిగా.
అటుపై తీయి,
అమ్మాయి ఇట్రా. అమ్మాయి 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 లేరుగా, అమ్మాయి ఇష్టమని అమ్మాయి బొమ్మ వేస్తుంది.
అటుపై తీయి. అమ్మాయి జెండా పట్టుకుంది, జెండా పట్టుకొని నిలబడ్డా.
జై తెలంగాణ, జై తెలంగాణ. పాప జెండా పట్టుకుని నిలుస్తుంది.
ఆయన యూట్యూబ్ పెట్టుకోవటానికి అడుగుతుంది, మంచిగా చెప్పండి నవ్వకుండా.
మీ ఏంది బాతులు,
అంతేనా మరి? చెప్పవే అయ్యా.
హంసల, మరి రెండు ఒకటేగా, హంసల ముగ్గు ఇది.
ఏది రమణ ఏది?
రమణ ఇదంటరా
జై తెలంగాణ, ఇండియా జెండా బాగుంది ఇది.
ఏ ఏం బా ఏం బొమ్మ అన్నావుగా,
అదో నాకేం అర్థం కాల.
ఇప్పుడేమో బాగుందా?
ఇదే ముగ్గమ్మా బుజ్జి? ఏ ముగ్గు అంటారు దీన్ని? సంక్రాంతి స్పెషల్ ముగ్గు. ఏమున్నాయి ఇందులో సంక్రాంతిలో?
ఏమున్నాయి? కోడి పుంజులు.
ఏ కోడి పుంజు ఏది?
ఇగ్గో వేస్తున్నా.
ఇప్పుడు కోడి పుంజు వేస్తున్నావు అటు. కోడి పుంజు, ఇటు ఆవు, ఆవు, అటు డో డోలు, పొంగలు, హరిదాసు.
ఆవు, పొంగల్.
ఓకే, బాగానే ఉంది. ఇది అన్న కాదు ఎక్కడ
ఎడిచెంగి వేసుకొని అటు తిరుగుంది. నేనేం చెప్పాను?
పాప పైట చెంగేసిన అటు తిరిగింది, అటు తిరిగి బాయ్ ఏం చెబుతుంది. ఈ ముగ్గు బాగానే ఉంది. ఇది కూడా కోడి పుంజులు అవి వేసారు. ఇది సంక్రాంతి అసలు ఏ ముగ్గు అంటారు దీన్ని? ఉయ్యాల తొట్టె. సీతమ్మ వారి ఉయ్యాల తొట్టె. ఈ స్పెషల్ ముగ్గులు ఇవి. తీతనే మనం అన్ని వర్షాలు పెట్టుకుంటూ వస్తున్నాం. మూవారి మళ్ళీ రావాలటైతే. సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ముగ్గు పెద్దగా లేదు ఇంకా.
ఆమె ఇప్పుడే వచ్చి ఎంట్రీ ఇచ్చింది.
అమ్మవారి ముగ్గు ఇది. ఏం దేవుడు?
అమ్మవారంటే ఇంకేం దేవుడు అంటే ఏం చెప్పాము?
అమ్మవారు అంట.
ఆ, అమ్మవారు ఎన్నో అమ్మవార్లు చాలా మంది ఉన్నారు.
అదే అలా ఒక దేవుడి పేరు ఏముందా? ఈ సంక్రాంతి ముగ్గు
ముక్కు పొడక బారు పెట్టు, ముక్కు పొడక బారు పెడితే అర్థమైంది.
కనకదుర్గమ్మ అని.
కనకదుర్గమ్మ ఉంది, నల్లపోచమ్మ ఉంది.
ముత్యాలమ్మ తల్లి ఉంది. లాకేద్దానా?
రైతన్న రైతన్న
అది అది వైట్ తిట్టము చెప్తా, వైట్ తిట్టు.
రైతన్న ఎద్దు మీద ఉన్నాడా?
రైతన్న ఎద్దు ఎద్దు మీద ఉన్నాడా?
ఎద్దనక రైతు వెనక ఎద్దున్నాడు, ఎద్దున్నాడు.
రైతు వెనక ఎద్దు వెనక రైతు ఉన్నాడా?
అట్లేదు అట్లేదు, ఎద్దు మీద ఉన్నట్టున్నాడు.
రైతు వెనక ఎద్దున్నాడు. రైతు ముందు నాగలెత్తుకొని ఎద్దు వెనకుంది. సంక్రాంతి పండుగ స్పెషల్ ఏంటంటే రైతు ఒక రైతు నాగలు పట్టుకొని నిల్చున్నాడు.
కింద కాళ్ళేయండి మరి.
వేస్తారులే, కాళ్ళు వేస్తారులే.
హాఫ్కే సగం చెరుగడ.
సగం ఎద్దు అవతల ఉండ కాబట్టి కాళ్ళు కనపడవు.
ఆ, చక్రం చక్రం
సరే మరి బాగానే
అమ్మాయి అంటున్నారుగా, సైజులు వాళ్ళ అమ్మాయి ఇస్తాడుగా, అమ్మాయి అంటున్నారు కాదు, ఆ అమ్మాయిని అమ్మాయి నాకు తెలుసండి. అదే వాళ్ళు వచ్చారు అమ్మాయి అమ్మాయి కూడా ఇస్తాను.
జడేసుకొని అటు మళ్ళిందామా, చెరుకు గడ పట్టుకొని
అటు మళ్ళింది, అటు మళ్ళింది.
సంక్రాంతి స్పెషల్.
పొంగలకుండ, గాలిపటం, దీపం.
గాలిపటం కొద్దిగా అడంగేయాలి, గాలిపటం కొద్ది బాగా రావాలి.
అదలే మంచి నేసారులే.
దానికి దారం వచ్చి కొద్ది ముందుకు పోవాలి గాలిపటం కొద్దిగా. ఇంకా ఖాళీగా కొద్ది ముందుకు ఉండాలి.
దారం వేసి
అన్నీ బాగానే తీశారు.
మేమంతా చూడటం కోసం వచ్చినాం.
ఏ బాగానే ఉందిలే, ముగ్గు బాగానే ఉంది.
ఏ మంచిగానే ఉంది అంతా, నెంబర్ వన్గా వేస్తున్నారు ముగ్గులు మాత్రం.
నెంబర్ వన్ ఉంది.
ముగ్గులు పోటీ కాబట్టి ముగ్గులు నెంబర్ వన్గా వేశారు.
ముగ్గులు అన్నీ బాగానే ఉంది. చిన్నగా ఉన్న ముగ్గు ఎంత బాగుంది అమ్మాయి, ఒడి వంకలు.
మంచిగానే అన్నీ బాగానే ఉన్నాయి. సరే,
ఉమ్.
లల్లా ఐటమ్స్ కొనుక్కొస్తారు.
అసలు ఇంకా ఆ ముగ్గు ఫస్ట్ పేజ్ అనుకోవటమే దాన్ని.
అనుకోవటమే, అన్ని సామాన్లు తెచ్చి పెట్టిందంటే
అది చూడు సామాన్ చూడు ఎట్లుంది అసలు.
ఏం కాదు, వచ్చినట్టే లెక్క.
లేదు నీ దగ్గర. అది కాదు, చిలక పచ్చ.
ఇదా
అది కూడా కదా చూడు.
హ్యాపీ పొంగల్ ఒకటి రాసినారుగా.
అదే అందుట్లో కనపడట్లా, అక్షరాలైంది.
ఆంటీ ఏందంటీ ఎంత తొందరగా వచ్చినా?
వెయ్యండి, నేను ఒక్కదాన్ని ఇట్ట కాదురా, టైం అయిపోయింది నాలుగింటి వరకు. ఫేస్ బాడీ బాడీ అనేది అట్లా అటన్నిటికి రావాలి.
ఎడేసానా?